అలా పైనుంచి వెళ్తున్న గాలి మోటార్లను చూసి ప్రతి ఒక్కరికి జీవితంలో ఒక్కసారైనా అందులో ప్రయాణం చేయాలనిపిస్తుంది. కానీ పేద మధ్యతరగతి వ్యక్తులకు మాత్రం అందులో ప్రయాణం చేయాలంటే సాధ్యమైన పని కాదు. ఇక్కడ మాత్రం ఓ నిరుపేద వ్యక్తి తాను helicopter ఎక్కి తన కలను సాకారం చేసుకున్నారు. warangal నగరానికి చెందిన నరేష్ అనే వ్యక్తి నిరుపేద కుటుంబంలో జన్మించాడు. కొన్నేండ్లుగా ఇస్త్రీ షాప్ నిర్వహిస్తూ జీవనం కొనసాగిస్తున్నాడు. అయితే ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం medaram జాతరకు helicopter సేవలు నడిపించిన విషయం తెలిసిందే. ఇందులో భాగంగా నరేష్ warangal నుంచి medaramకు ఇరవై తొమ్మిది వేల రూపాయలు చెల్లించి helicopter లో ప్రయాణం చేశారు. తాను నెలకు వెయ్యి రూపాయల చొప్పున సొమ్మును కూడబెట్టుకొని ఈ helicopter ఛార్జీకి ఉపయోగించుకోవడం జరిగిందని తెలిపారు. తన కలను నెరవేర్చుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. కష్టపడితే సాధ్యం కానిదంటూ ఏది ఉండదని చెప్పుకొచ్చారు.
local eighteen channel వారికి నమస్కారం అండి. నా పేరు మోసం నరేష్ అండి. నేను ఈ medaram సమ్మక్క సారక్క జాతరకు ఆ యొక్క helicopter రైడింగ్ రైడింగ్ చేశానండి. ఎందుకంటే నాకు కళ కనడం తెలుసు, కళ నిజం నిజం చేసుకోవడం కోసం ఇంత కష్టపడడం తెలుసు. ఆ యొక్క కళ కోసము ఆ యొక్క helicopter రైడింగ్ చేశానండి. అంతా ముందుకు ఇరవై వేలు ఉన్నప్పుడు పోయాను, ఈసారి ముప్పై వేలు ఉన్నప్పుడు కూడా పోయాను. ఎందుకంటే మనం ఎన్నో ఎన్నోసార్లు పైనుంచి helicopter పోతుంటే చూస్తాము. ఎందుకంటే ఆ చూసినప్పుడు మనకు ఏమనిపిస్తుంది అంటే, అబ్బా మనం కూడా ఎప్పుడైనా ఇలా పోవాలి, ఇది ఎక్కాలి అని నాకు కోరిక బాగా కలిగిందండి. ఎందుకంటే మామూలుగా మన పేదవాళ్లకు అది సాధ్యం కాదు. ఎందుకంటే అది పెద్ద పెద్ద ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, లేకుంటే పెద్ద పెద్ద ఆఫీసర్లు పోయేది. అది డబ్బుతో ముడుకు డబ్బుతో కూడుకున్న పని కాబట్టి అది మనకు సాధ్యం కాదు పేదోడికి. కనుక ఈ యొక్క medaramకి సమ్మక్క సారక్కకు మన పర్యాటక శాఖ పర్యాటక శాఖ టూరిజం శాఖ వారు కేటాయించిన ఈ యొక్క helicopter సేవలను నా ఇష్టం కోసం చాలా కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టి అది ఎక్కాను. ఎందుకంటే నా కళ కోసం ఇంత కష్టపడకైనా సిద్ధం. నేను పుట్టడంలో పేదరికంలో పుట్టవచ్చు, కానీ నేను మాత్రం పేదలుగా ఉండకూడదనే లక్ష్యంతో ఎంత కష్టానికైనా నేను ముందుకున్నాను. ఆ యొక్క సేవలను ఉపయోగించుకొని ఆ యొక్క సమ్మక్క సారలమ్మ దర్శించుకున్నాను. వారి మనస్ఫూర్తిగా నా యొక్క నమస్కారాలు తెలుస్తున్నాను. మరియు ఈ యొక్క పేదరికంలో పుట్టాను. నాకు ఇన్స్పిరేషన్గా ఒక ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. మెగాస్టార్ గారు, మెగాస్టార్ చిరంజీవి గారు మరియు సూపర్ స్టార్ రజనీకాంత్ గారు. వీరే నా ఇన్స్పిరేషన్. ఎందుకంటే వాళ్ళు కూడా చిన్న స్థాయి నుంచి పెద్ద పెద్ద స్థాయికి వచ్చారు. కాబట్టి వాళ్ళనే ఆదర్శంగా తీసుకొని నేను కూడా ఏదైనా ఎంత కష్టానికైనా చేసి పోవాలనేది నా ఉద్దేశం. ఈ యొక్క సమ్మక్క సారలమ్మను దర్శించుకోవడానికి అదృష్టంగా భావిస్తున్నాను. కాబట్టి వాళ్ళందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను.